దేవుని వాక్యం తెలియజేస్తుంది, వీరైతే మేము నశించిపోతున్నాము, మేము నశించిపోతున్నాము. ఈరోజు చాలా మంది మన జీవితంలో చిన్న పోరాటం వచ్చినప్పుడు నశించిపోతున్నామని జీవితాన్ని అంతం చేసుకుంటున్నామండి. సర్వశక్తిమంతుడిని నమ్మిన తర్వాత ఆయన మానవుడా విడిచిపెడతానికి? ఆయన మానవుడా ఇంకా నాకు చేత కాదని చెప్తానికి? ఆయన ఏంటి మనలాంటి వ్యక్త, నాకు చేయగలిగినంత చేశాను, ఇంకా నా వల్ల కుదరలేదు, నీ దారి నువ్వు చూసుకొని చెప్తానికి? దేవుడు ప్రేమించే దేవుడు ఎవరిని విడిచిపెట్టడు. ఆయన విడిచిపెట్టాడండి. ఆయన నమ్మిన వారిని ఆయన విడిచిపెట్టడు. ఆయన శ్రమల్లోకి నడిపిస్తాడేమో, విడిచిపెట్టడు. అగ్నిలోకి నడిపిస్తాడేమో, విడిచిపెట్టడు. అవమానాన్ని అనుమతిస్తాడేమో, విడిచిపెట్టడు. మనుషులు మనల్ని అవమానపరిచినప్పుడు దేవుడు నోట్ చేసుకుంటున్నాడంట, చూద్దాం, నా బిడ్డని ఇలా అవమానపరుస్తావా? నువ్వు ఏ ఏ విషయాల్లో అయితే నా బిడ్డను అవమానపరిచావో ఆ విషయాల్లో నేను నా బిడ్డను గణపరిచి నా బిడ్డకు మహిమ తెచ్చి నా నామాన్ని మహిమపరచుకుంటా.